Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
లోకేష్‌కు చెక్ పెట్టడానికి పవన్ బిగ్ స్కెచ్. ఏపీలో గత ఏడాది చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో చంద్రబాబుతో జట్టు కట్టిన pawan kalyan ఎన్నికలలో కూటమిని ఘన విజయం దిశగా నడిపించడంతో పాటు కొత్త ప్రభుత్వ ఏర్పాటులోనూ కీలకమయ్యారు. అనంతరం కూడా ప్రభుత్వంలోనూ డిప్యూటీ సీఎం హోదాలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. అయితే తాజాగా అసెంబ్లీ వేదికగా pawan kalyan చేసిన ఓ కామెంట్ అధికార కూటమితో పాటు విపక్షాలని కూడా ఆలోచనలో పడేసింది. దీని వెనుక రాష్ట్ర అధికార కేంద్రంలో చోటు చేసుకుంటున్న పరిణామాలే కారణమై ఉండొచ్చన్న ప్రచారం జరుగుతోంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ ఏర్పాటు తరువాత ఎవరు అవునన్నా కాదన్నా సీఎం చంద్రబాబు కంటే ఆయన కుమారుడు nara lokesh దూకుడు కనిపిస్తోంది. కేబినెట్లో ఇంతమంది మంత్రులున్నా వారికి అనధికార రిపోర్టింగ్ పాయింట్ లోకేషే అన్న ప్రచారం కూడా జరుగుతోంది. ప్రస్తుతం ప్రభుత్వంలో లోకేష్కు తెలియకుండా ఏదీ జరిగే పరిస్థితి లేదు. ప్రతి వ్యూహంలోనూ లోకేష్ ముద్ర స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు ఈ దూకుడే పవన్ను కలవరపెడుతున్నట్లు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వ ఏర్పాటులో పవన్ ఎంత కీలకంగా ఉన్నా ఆయన పార్టీ జనసేన పోటీ చేసినా గెలిచిన స్థానాలు ఇరవై ఒక్కటి మాత్రమే. మరోవైపు నూట ముప్పై నాలుగు సీట్లు గెలుచుకున్న టీడీపీ ఇప్పుడు పవన్ లేకపోయినా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఐదేళ్లు ప్రభుత్వం నడుపుకునే పరిస్థితులలో ఉంది. ఇలాంటి స్థితిలో లోకేష్ దూకుడు పవన్కు సహజంగానే కలవరంగా మారుతోంది. అంతేకాదు, ఈ ఐదేళ్లలోపు లేకపోతే ఐదేళ్లు పూర్తి చేసి చంద్రబాబు రిటైర్మెంట్ తీసుకోవడమో లేక కనీసం సీఎం పదవి నుంచి తప్పుకుని లోకేష్కు ఆ బాధ్యత అప్పజెప్పవచ్చుననే వాదన కూడా ఉంది. ఈ నేపథ్యంలో లోకేష్ సీఎం అయ్యే అవకాశాలు నానాటికి మెరుగుపడుతున్నట్లే. దీంతో చంద్రబాబు కాకపోతే తానే సీఎంగా భావిస్తున్న pawan kalyan తాజాగా అసెంబ్లీలో మరో పదేళ్ల పాటు చంద్రబాబే సీఎం అన్న మాటను నేరుగానే చెప్పేశారు. మరో పదేళ్ల పాటు చంద్రబాబే సీఎంగా ఉంటారు, ఇంకెవరినీ ఒప్పుకునేది లేదన్న సంకేతం ఆయన మాటల్లో కనిపించింది. దీంతో ఇప్పుడు లోకేష్ దూకుడుకు చెక్ పెట్టేందుకే పవన్ ఈ కామెంట్స్ చేసి ఉంటారన్న చర్చ మొదలైంది. ప్రస్తుతానికి అలా లోకేష్ వ్యూహాలకు పవన్ చెక్ పెట్టినా అంతిమంగా చంద్రబాబు స్వయంగా కోరుకుంటే మాత్రం లోకేష్ సీఎం పదవికి పవన్ అడ్డంకులు సాధ్యం కాకపోవచ్చనే ప్రచారం జరుగుతోంది.